హలో ఫ్రెండ్స్, ఈరోజు నేను ఈ పాట పాడుతున్నాను అంటే నా మనసు బాధపడి రాసినటువంటి ఈ పాట. ఎందుకు రాసినానంటే, నేను ఒక ఆఫీసరు ఒక ప్రెగ్నెంట్ లేడీని కూర్చొని సమాధానం చెప్తే లేచి సమాధానం చెప్పు అంటే, సార్ ప్రెగ్నెంట్ కదా, ఓ క్యారీ కదా, కూర్చొని చెప్తే లేదు నేను ఆఫీసర్ కనుక లేచి సమాధానం చెప్పాలని హుకుం జారీ చేయడం వల్ల నా మనసు బాధపడి ఈ పాటను రాశాను. అంటే ప్రెగ్నెంట్ ఉన్న లేడీని మనం ఎక్కడైనా గౌరవిస్తాం, కూర్చుండబెట్టాలని చూస్తాం. అలాంటి లేడీని నిలబడి సమాధానం చెప్పమంటే నా మనసు బాధపడి రాసినటువంటి ఈ పాట, చిన్న పాట. ప్రెగ్నెంట్ లేడీలకు అందరికీ ఈ పాట నా అంకితం. కనిపించలేదా అమ్మగా కడుపున బిడ్డను మోయగా, నిండు గర్భముతోటి నిలిచున్నది అమ్మ మానవత్వం మంట గలవగా. కనిపించలేదా అమ్మగా కడుపున బిడ్డను మోయగా. ఆర్టీసీ బస్సులో అందంగా రాస్తారు మాస్టర్లు, నీతులు మరి మరీ చెబుతారు. నీతి వాక్యాలన్నీ నీటి పాలైపాయే, మచ్చుకైనా కాస్త మనిషి మారకపాయే. కనిపించలేదా అమ్మగా కడుపున బిడ్డను మోయగా. దానాలు చేస్తారు, ధర్మాలు చేస్తారు, యాగాలు చేస్తారు, పుణ్యమెంతో తెలుసా? కడుపున బిడ్డతో కదిలేటి అమ్మకు చేసే సాయము రెండు జన్మలకు సరిపోవు. కనిపించలేదా అమ్మగా కడుపున బిడ్డను మోయగా. అమ్మ అన్న పదము అందంగా ఉంటుంది, అమ్మ అన్న పదము అందంగా ఉంటుంది, పలకని నోరంటూ పుడమిన ఉంటుందా? అమ్మ కాబోతున్న మాతృమూర్తిని చూడు, నిన్ను కనేముందు మీ అమ్మలా లేకుందా? కనిపించలేదా అమ్మగా కడుపున బిడ్డను మోయగా. వాన వస్తే చాలు వసుధ పులకిస్తుంది, వాన వస్తే చాలు వసుధ పులకిస్తుంది, మండు వేసవిలోన చల్లదనమిస్తుంది. నిండు గర్భముతోటి నిల్చున్న అమ్మను కూర్చోబెడితే చాలు మనసు పులకిస్తుంది. కనిపించలేదా అమ్మగా కడుపున బిడ్డను మోయగా. నిండు గర్భముతోటి నిల్చున్నది అమ్మ మానవత్వం మంట గలవగా. కనిపించలేదా అమ్మగా కడుపున బిడ్డను మోయగా. ఫ్రెండ్స్, ప్రెగ్నెంట్ లేడీ లేడ కల్పించిన వారిని వాళ్ళను కూర్చోబెట్టనీకే మనం ప్రయత్నం చేయాలండి. ఎందుకంటే వాళ్ళు క్యారీ కదా, మనం గిట్ట ఒక అలాంటి తల్లికి జన్మించిన వాళ్ళే కనుక అలాంటి గర్భిణీ స్త్రీలు ఆర్టీసీ బస్సులో కానీ ఎక్కడ కానీ కనిపించినట్టయితే వాళ్ళకు సీట్ ఇచ్చి గౌరవిస్తారని ఆకాంక్షిస్తున్నాను. అలాంటి సీట్ ఇచ్చే వాళ్ళకు నా శతకోటి వందనాలు.